హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఇలా అనిపిస్తుంది, మెట్లు గురించి కానీ మామూలుగా నడిచినప్పుడే కానీ మీకు కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఉంటే ఒకసారి ఇది ట్రై చేయండి. ఈ డ్రింక్ చాలా మంచిది. చేతులు కాళ్ళు దగ్గర తిమ్మిరిగా ఉండడం, నడిచినప్పుడు అంటే నడిస్తే నొప్పి రావడం, అలాగే నడుస్తున్నప్పుడు కానీ మామూలుగా ఉన్నప్పుడు కానీ నరాలు బిగుసుకుపోతూ ఉంటాయి కదా, అలా ఏమైనా జరుగుతుందా అండి మీకు? లేదంటే కండరాలు పట్టేస్తూ ఉంటాయి కదా, ఊరికూరికే కూర్చున్నా పడుకున్నా కానీ పట్టేస్తూ ఉంటాయి కండరాలు, అదొకటి. మెట్లు ఎక్కితే నొప్పి ఏమైనా వస్తుందా అండి? దిగినప్పుడైనా కానీ నొప్పి వస్తుందా? లేదంటే మీ మోచేతులు మోకాళ్ళ దగ్గర కూడా మంటగా ఏమైనా అనిపిస్తుందా? లేదంటే జాయింట్ పెయిన్స్, అలాగే నరాల నొప్పి, వీటికి సంబంధించి ఏమైనా ప్రాబ్లం అంటే దీనికి సంబంధించి ఏదైనా మీ దగ్గర ఉంటే ఈ డ్రింక్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది డాక్టర్ సలహా మీద చేస్తున్నదే కానీ సొంతంగా కాదు. చాలా మంచి డ్రింకు. ఎందుకు అంటున్నానంటే నాకు తిమ్మిరి, బాగా తిమ్మిరి, భయంకరంగా నాకు వస్తే తిమ్మిరి, నేను ఇది తాగాను. తర్వాత నాకు చాలా వరకు కూడా తిమ్మిర్లు తగ్గిపోయినాయి. తిమ్మిర్లు ఉండకూడదు, తిమ్మిర్లు ఉంటే చాలా చాలా డేంజర్ అని డాక్టర్ చెప్పారు. తిమ్మిర్లు తగ్గించుకోవాలి, అలాగే నరాలకు సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా తగ్గించుకోవాలి. దానికోసమే ఈ రెమెడీని మీకు తయారు చేసి చూపిస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను తాగిన తర్వాతనే మీకు చెప్తున్నాను. కాకపోతే ఇది నేను 21 డేస్ అయితే తాగాను. 21 డేస్ ఖచ్చితంగా తాగాలి. అప్పుడైతే మనకి అంటే 11 డేస్ తాగేసరికి రిజల్ట్ అనేది మన బాడీలో మనకి తెలిసిపోతుంది. 11 డేస్, 11 అంటే 7 డేస్ నుంచి 11 డేస్ లోపు మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. 21 డేస్ తాగితే మనకి పక్కాగా తిమ్మిర్లు అనేది పూర్తిగా పోయి నరాల్లో సమస్య కూడా పూర్తిగా పోతుంది. అందుకనే ఈ రెమెడీ నేను చేస్తున్నాను. దీనికోసం ఇప్పుడు నేను చూపించింది పెద్ద అంటే నల్ల యాలకులు. నల్ల యాలకులు అంటే మన కిరాణా షాప్లో, పచారీ షాప్లో, డీమార్ట్లో, లేదంటే ఏ మోడర్న్ సూపర్ మార్కెట్లో అయినా కానీ ఉంటుంది. నల్ల యాలకులు అని తీసుకురండి. ప్యాకెటే చిన్నది, ఇప్పుడు నేను చూపించాను కదా, అంతే ఉంటుంది. నేను ఇలాంటి ప్యాకెట్లే ఒక 4 తెచ్చుకున్నాను, సరిపోయినాయి నాకు 21 డేస్కి. అందుకని ఇందులో ఒక్కటే తీసుకోవాలి, డైలీ మనం ఒక్కసారే తాగాలి. అందుకని నేను ఒక్కటే తీసుకుంటున్నాను. ఆ ఒక్కటి కూడా బాగా చితక్కొట్టండి. లోపల గింజలు వస్తాయి కదా, ఆ గింజలు బయటకు వచ్చేంత వరకు కూడా మీరు దాన్ని ఆ నల్ల యాలకుని చితక్కొట్టండి. ఒక్క నల్ల యాలకే తీసుకోండి. దీనివల్ల మనకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి నల్ల యాలకు వల్ల. నల్ల యాలకుల్లో మామూలుగానే యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబరు కలిగి బాగా ఉంటుంది కాబట్టి చెడు కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుందండి. గుండె జబ్బులు కూడా రాకుండా చేస్తుంది నల్ల యాలకులు. అందుకని నేను తీసుకున్నాను. ఆ తర్వాత తీసుకుంటుంది దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్కలో జీవక్రియను పెంచడం, అలాగే బరువు కూడా తగ్గిస్తుందండి. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా నియంత్రణలో ఉంచుతుంది. గుండె ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. జీర్ణక్రియ మెరుగుపరచడం కాకుండా యాంటీ ఆక్సిడెంట్లను లక్షణాలను కలిగి ఉండడం వల్ల ఇది మనకు అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఇది జుట్టుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కండరాల నొప్పులను కూడా తగ్గిస్తుంది. అందుకనే నేను ఇది తీసుకున్నాను. బరువు కూడా తగ్గిస్తుంది.
చాలా వరకు ఇది చాలా చాలా మంచిదండి. కండరాలకు మనకు నరాలకు సంబంధించిన ప్రాబ్లమే కాబట్టి ఇది ఖచ్చితంగా మీరు నేను ఎంత ముక్క చూపించానో అంత ముక్క మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకోకూడదు కూడా. ఎందుకంటే ప్రతిరోజు మనం చేసుకోవాలి, ఏ రోజుకు ఆ రోజు. అందుకని ఒకేసారి చేసి పెట్టుకుందాం అని అనుకోవద్దు, ఎప్పుడు చేసుకుంటే అప్పుడు ఈ విధంగా తీసుకోండి. ఒక యాలుక నల్ల యాలుక ఒకటి, అలాగే దాల్చిన చెక్క నేను చూపించాను కదా అంత ముక్క ఒకటి. ఇప్పుడు నేను చూపించేది లవంగం. మామూలుగా లవంగం వల్ల మనకి పంటి నొప్పి వస్తే, పంటి నొప్పి రాగానే అర్ధరాత్రులు కనుక వచ్చిందనుకోండి, తీసి ఆ నొప్పి దగ్గర పెడితే ఏమవుతుంది, వెంటనే 5 నిమిషాల్లో తగ్గిపోతుంది, పడుకుని పోతాం. అంత పవర్ ఉంది దీనికి. లవంగం ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల రోగనిరోధక శక్తి కూడా మనకు పెంచుతుంది, జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది, నోటి దుర్వాసన కూడా ఇది తగ్గిస్తుందండి. అలాగే చిగుళ్ళు ఆరోగ్యానికి కూడా మెరుగుపడుతుంది. లవంగం చాలా మంచిది, బరువు కూడా తగ్గిస్తుంది. అందుకని నేను లవంగం తీసుకున్నాను. ఒక్క లవంగమేనండి, నేను చూపించాను కదా, అన్నీ వేయకూడదు, ఒక్క లవంగం మాత్రమే మీరు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో గ్లాసున్నర నీళ్లు పోసుకోండి, స్టవ్ వెలిగించండి. గ్లాసున్నర ఖచ్చితంగా ఇవే మీరు చూసుకోవాలి. 1కి 2 సార్లు కావాలంటే వీడియో చూడండి. ఈ మధ్య తిమ్ములు బాగా ఎక్కువైపోతున్నాయి, అందుకని ఈ వీడియో సహాయపడుతుందని నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది ధనియాలు. ధనియాలు ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు మనం వాడే ఆ ఐటమ్స్ ఉన్నాయి చూసారా, అవి కొద్దిగా వేడి చేస్తాయి. ఆ వేడి అన్నది చేయకుండా చలువ చేయడం కోసం ఈ ధనియాలు మనం ఉపయోగిస్తున్నాము. ధనియాలు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు చల్లదనం ఉంటుందన్నమాట. మనం ఈ తాగినా మనకేమి ఎటువంటి వేడి చేయదు, తిమ్మిర్లు తగ్గిపోతాయి, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. అందుకని ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఎక్కువ కాదు. మరుగుతున్న నీళ్ళలో ధనియాలు వేయండి, బాగా కెరలనివ్వండి. ధనియాలు ఖచ్చితంగా వేసుకోవాలి, మిస్ చేయొద్దు, వేడి చేస్తుంది లేకపోతే. ఇవి చలువ చేయడం కోసం వేసుకుంటున్నాం. ఇప్పుడు నీళ్ళు బాగా కెరలనివ్వండి. కెరలిన తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసేయండి. ఇప్పుడు గ్లాసున్నర మనం పోసాం కదా, గ్లాసు నీళ్ళు అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. ఆ అర గ్లాసు నీళ్ళు మరిగిపోవాలి, మన గ్లాస్ మాత్రమే నీళ్ళు ఉండాలి. ఆ విధంగా మీరు మరీ సిమ్లో పెట్టద్దు, హైలో కూడా పెట్టద్దు, మీడియంలో పెట్టుకొని చక్కగా మరుగుతాయి. అందులో ఉన్నవన్నీ కూడా మనకి వాటర్లో దిగుతాయి అన్నమాట. దిగిన తర్వాత మనం వడపోసుకోవాలి. అప్పటి వరకు నీళ్ళని కెరలనివ్వండి. ఇది చాలా చాలా మంచిదండి. నాకైతే అసలు తిమ్మిర్లు బాగా వచ్చేసినాయి. వచ్చేసినప్పుడు నేను ఇది కొన్ని ట్యాబ్లెట్స్ కూడా వాడాను, అంటే వేరే డాక్టర్ దగ్గర. కానీ నేను ఇది ఇంకా మళ్ళీ డాక్టర్ గారు చెప్తే నేను తాగాను. లోపలికి తీసుకున్న వల్ల నాకు చాలా వరకు తిమ్మిర్లు కంట్రోల్లోకి వచ్చేసాయి. అలాగే నరాలకు సంబంధించిన ప్రాబ్లం కూడా క్లియర్ అయింది. అందుకే నేను వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు గ్లాస్ అయినా చూసారు కదా, ఇలా వడపోసుకున్న తర్వాత ఇవి మనం తాగాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోండి, మరి చల్లగా వద్దు, బాగా వేడిగా కూడా వద్దు. గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోండి. టీ తాగుతున్నట్టుగానే సిప్ చేస్తూ తాగండి. ఇది ఎలా తాగాలంటే చెప్తాను, మీరు బాగా వినండి. ఇది ఎలా తీసుకోవాలంటే ముందు మామూలుగా మనం బ్రేక్ఫాస్ట్ అంటే పొద్దున టిఫిన్ చేస్తాం కదా, ఆ టిఫిన్ చేసే గంట ముందు మీరు ఇది తీసుకోవాలి. లేదు ఆ టైంలో టైం కుదరదు, కొంతమంది ఆఫీస్కి కాలేజీలకి వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే టిఫిన్ చేసిన తర్వాత గంట తర్వాతైనా దీన్ని తీసుకోవచ్చు. అంటే టిఫిన్కి గంట ముందైనా తీసుకోవచ్చు. టిఫిన్ తినేసేయండి, మీ పని మీరు చేసేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ కొంతమంది టీ కాఫీ తాగుతారు కదా గంట తర్వాత, అలా ఆ టైంలో టీ కాఫీ పక్కన పెట్టేసి ఇది తీసుకోండి, ఈ డ్రింక్ తీసుకోండి. అంటే టిఫిన్ చేసిన తర్వాత గంట ఆగి మీరు ఇది తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదండి? ఎలా తీసుకోవాలంటే కొంచెం కాలాలి మనకి, అంటే మరీ వేడివేడి పొగలు కాదు, అలాగని చల్లగా కూడా తాగొద్దు, ఒకేసారి తాగొద్దు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీరు ఏం చేస్తారంటే ఆస్వాదిస్తూ తాగాలి. ఇది మీరు ఎంత ఆస్వాదిస్తూ నెమ్మదిగా స్లోగా తాగితే మీకు అంత ఎక్కువ పనితనం దాన్ని చూపిస్తుంది అనమాట. ఆ తర్వాత మీరే చాలామందికి చెప్తారు, ఇది తాగడం వల్లనే నాకు తిమ్మిర్లు తగ్గాయి, నరాలకు సంబంధించి ప్రాబ్లమ్స్ తగ్గాయి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, 1-2 ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా కానీ ట్రై చేయండి. ఒకవేళ మీకు లేవనుకోండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళైనా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకైనా కానీ ఇది ఉపయోగపడుతుంది. చాలా వరకు తిమ్మిర్లు, నరాలకు సంబంధించి ఇది ఏదైనా కానీ నొప్పులను అయితే మాత్రం నివారిస్తుంది. ఈ డ్రింక్ ఇంకా చాలా వాటికి కూడా మంచిది, ఓన్లీ నొప్పులకి తిమ్మిర్లకి కాకుండా, అంటే దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన వాటికి కూడా ఇది మన కడుపులోకి తీసుకోవడం వల్ల చాలా వరకు గ్యాస్ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది, జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. కాబట్టి ఇది ఈ విధంగా ఈ డ్రింక్ మీరు తీసుకోండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎలా ఉంది, ఎలాంటి వీడియోస్ కావాలని కూడా కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో నేను రిప్లై ఇస్తాను, మీకు కామెంట్ చేయండి. ఓకే అండి. చూడండి డ్రింక్ ఏ కలర్లో ఉందో ఒక్కసారి గమనించండి. డ్రింక్ కలరే అసలు మన దాన్ని చూస్తే సగం రోగం తగ్గిపోయిద్దా అని అనిపిస్తుంది. ఎగ్జాంపుల్ నేనే తాగి నేనే తగ్గించుకున్నాను కాబట్టి నేను ఎంత ధైర్యంగా ఈ వీడియో చేసి మీకు అందరికీ చూపించగలుగుతున్నాను.